అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, మంచి మంచి టాపిక్స్తో, మంచి సర్ప్రైజింగ్ టాపిక్స్తో, మంచి ట్రెండింగ్ టాపిక్స్తో మీ ముందుకైతే వస్తా. మీరు ఒక్కొక్క లైక్ ఇచ్చి నన్ను అయితే సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక అయితే వెళ్ళిపోదాం. కాంతారా చాప్టర్ వన్ అయితే రిలీజ్ అయితే అయింది. పాజిటివ్ టాక్తో ముందుకైతే దూసుకుని అయితే పోతా ఉంది, అవునా కదా? సినిమా భలే ఉందంటప్ప, భలే ఉందంట, మంచి క్రౌడ్ అయితే పోతా ఉంది. ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు Ram gopal varma కొన్ని కాంట్రవర్సీ స్టేట్మెంట్స్ అయితే ఇచ్చినాడు. కాంతారా సినిమా చూసినాడు, చూసి కొన్ని కొన్ని కాంట్రవర్సీ స్టేట్మెంట్లు అయితే ఇచ్చినాడు. ఫస్ట్ ఏం మాట్లాడినాడు దాని గురించి మాట్లాడుకుందాం. అంటే సినిమా అంటే జాస్తి అంటే జాస్తి బాగుంది, సినిమాలో V F X, direction, cinematography, V F X, background music అంతా సూపర్గా అయితే ఉన్నాయి. హొంబాలే ఫిలమ్స్ దీనికి ముందు తీసుకొచ్చింది కదా, నిజంగా హ్యాట్సప్ అని అయితే చెప్పినాడు. ఇదంతా మంచిది, అవునా కదా? అంటే సినిమాని పొగిడే వరకు మంచిదే, సినిమాని పొగిడినాడు. ఈవెన్ జాస్తి మంది పొగుడుతా ఉన్నారు ఈ సినిమాని, సినిమా భలే ఉందంట భలే ఉందంట అని. ఇప్పటివరకు ఇది ఓకే. కానీ ఏం చేస్తున్నాడంటే ఈ Ram gopal varma ఈ సినిమా చూసి, ఈ సినిమా డైరెక్షన్, ఈ విఎఫ్ఎక్స్ ఇవన్నీ చూసి ఈ దేశంలో ఉండే డైరెక్టర్స్ అంతా సిగ్గుపడల్లా, నిజంగా సిగ్గుపడల్లా అని ఒక బిగ్ స్టేట్మెంట్, ఒక కాంట్రవర్సీ స్టేట్మెంట్ అయితే ఇచ్చినాడు. అంత అంటే నిజంగా చెప్పాలంటే ఫస్ట్ సిగ్గుపడాల్సింది రామ్ గోపాల్ వర్మనే, అవునా కదా? యాళ్ళు సిగ్గుపడల్లా, వాళ్ళ వాళ్ళ టాలెంట్ వాళ్ళ వాళ్ళది, అవునా కదా? టాలీవుడ్లోనే వేరే డైరెక్టర్స్ వాళ్ళ టాలెంట్ వేరే, తమిళ్ అంటే తమిళ్ డైరెక్టర్స్ వాళ్ళ టాలెంట్ వేరే, బాలీవుడ్ డైరెక్టర్స్ వాళ్ళ టాలెంట్ వేరే, అవునా కదా? ఒక్కొక్కరి టాలెంట్ ఒక్కొక్క తర ఉంటుంది. కొంతమంది ప్లాఫుల్ సినిమా తీస్తారు, కొంతమంది హిట్ సినిమాలు తీస్తారు, కొంతమంది సూపర్ హిట్ సినిమాలు తీస్తారు, కొంతమంది బ్లాక్ బస్టర్ సినిమాలు తీస్తారు, కొంతమంది ఇండస్ట్రీ సినిమాలు అయితే సినిమాలు అయితే తీస్తారు, అవునా కదా? వాళ్ళ వాళ్ళ టాలెంట్ వాళ్ళ వాళ్ళది, అవునా కదా? అందరూ సూపర్ హిట్లే తీవల్ల, అందరూ బ్లాక్ బస్టర్లే తీవల్ల, అందరూ ఇండస్ట్రీ హిట్లే తీయాలంటే కుదురుతుందా? కుదరదు కదా. అట్లయితే అట్లా చూస్తే జాస్తి ఫ్లాప్ సినిమాలు, లెక్కలేని ఫ్లాప్ సినిమాలు అయితే తీసినాడు Ram gopal varma. దానికి సిగ్గుపడల్లా? సిగ్గుపడే అవసరం లేదు, అవునా కదా? ప్రపంచంలో అందరూ మంచోళ్ళే ఉండాలంటే కుదురుతుందా? కుదరదు కదా. చెడ్డోళ్ళు ఉండాలా, మంచోళ్ళు ఉండాలా, అందరూ ఉండాలా, అవునా కదా? సినిమా ఇండస్ట్రీలో కూడా అంతే, ఫ్లాప్లు, సూపర్ హిట్లు, హిట్లు, ఇండస్ట్రీ హిట్లు ఇవంతా కామన్. కానీ ఒక్క సినిమాని చూసి ఒక సినిమాని చూసి ఈ డైరెక్టర్ బాగున్నాడు, ఈ సినిమా బాగుంది, ఓకే పొగిడే వరకు ఒకటే బాగుంది. కానీ ఈ సినిమాని చూసి వేరే వాళ్ళంతా సిగ్గుపడల్లా అనేది అవసరం లేదు, అవునా కదా? ఒక్కొక్కరి టాలెంట్ ఒక్కొక్క తర అయితే ఉంటుంది, అవునా కదా? అందరూ రాజమౌళి తరనే సినిమా తీసేకైతుందా? అయ్యలేదు కదా. అందరూ రిషబ్ శెట్టి తరనే సినిమాలు తీసేకైతుందా? అయ్యలేదు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మనే డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు అయితే తీస్తారు, అవునా కదా? జాస్తి అసలు విపరీతమైన డిఫరెంట్గా అయితే ఉంటాయి. Ram gopal varma తీసినట్టు సినిమాలు వేరే వాళ్ళు తీసేకయ్యలేదు, అవునా కదా? అందరూ Ram gopal varma తరనే సినిమాలు తీ తీయాలంటే అవుతుందా? అవ్వదు కదా. ఇది కూడా వేరే డైరెక్టర్స్ సిగ్గుపడాల్సిన అవసరం అయితే లేదు, అవునా కదా? ఇది పక్కా రాంగ్ స్టేట్మెంట్ అయితే నాకైతే అనిపిస్తూ ఉంది. దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ చేయండి. Bye bye.